Hello friends, welcome to Suji sis Telugu channel. ఈరోజు పాలక్ పన్నీరు రెగ్యులర్ స్టైల్లో చేసే విధంగా కాకుండా మరింత రుచిగా రావాలంటే ఈ వీడియో తప్పక చూడాల్సిందే. ఫస్ట్ అయితే నేను 2 కట్టల పాలకూర తీసుకున్నాను. వాటిని బాగా కడిగి తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి పాలకూరను బాగా ఉడికించాలి. అందులో పాలకూర వేసి తర్వాత నేను 2 నుంచి 5 పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి పాలకూరను. సో ఆ విధంగా పాలకూర ఉడికిందా లేదా చూసి దానిని మనము వాటర్ అంతా వంపేసుకోవాలి. అలా వాటర్ అంతా తీసేసి మనం ఆకును పట్టుకోగానే ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఇది ఎక్కువ టైం పట్టదు, ఒక 2 to 3 minutes చాలు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పాలకూర, ఇందాక వేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అలాగే కొంచెం క్యాషు కాజు యాడ్ చేసేసి అందులో మనం బాగా పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని పక్కన పెట్టుకొని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 to 3 table spoon oil, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, అలాగే చిన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, అలాగే 2 to 3 పచ్చిమిర్చి కూడా అలాగే చిన్నగా కట్ చేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు దాన్ని అలాగే ఉంచాలి. తర్వాత నేను ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి అది ఫ్రై అయ్యేంత వరకు బాగా ఉండాలి, ఒక 2 to 3 minutes. తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ పేస్ట్, పాలక్ పేస్ట్ అంతా ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఆ పేస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా ఉడికేంత వరకు ఉండాలి. ఎందుకంటే మనకు పసరు వాసన అందు రాకుండా ఉంటుంది ఇలా బాగా ఉడికించడం వల్ల. సో ఈ విధంగా కొంచెం థిక్గా వస్తుంది పేస్ట్. సో అంతవరకు ఒక మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. అంతలోపు మనము పాలక్ పన్నీర్ను మనం కొంచెం వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 to 3 table spoon ghee తీసుకోవాలి. నెయ్యి తీసుకొని అందులో మనం చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసి బాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. సో అవి కొంచెం ఒక 2 to 3 minutes లోపల వేగిపోతాయి. సో ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉండాలి. సో దీన్ని పక్కన పెట్టుకొని ఇందాక మనము పన్నీర్ అంత లోపల మనం ఇది చూసేద్దాం. చూసారు కదా, గ్రేవీ అంతా కొంచెం థిక్గా వచ్చింది. సో ఇప్పుడైతే మనము ఇందాక మనము పన్నీర్ను బాగా ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని ఇందులో యాడ్ చేసేయాలి. సో ఈ విధంగా పన్నీర్నంతా ఆ గ్రేవీలో అంతా బాగా మిక్స్ చేస్తూ అలాగా పన్నీర్కంతా బాగా గ్రేవీ పట్టేలాగా అలాగా ఉంచాలి. సో ఈ విధంగా 2 to 3 minutes బాగా ఉడికించాలి. సో మూత పెట్టేసి ఆ విధంగా పన్నీర్ అంతా ముక్కలుగా పట్టిన తర్వాత మనం అందులో కొంచెం కారము, అలాగే కొంచెం ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కొంచెం బాగా మిక్స్ చేసి పన్నీర్నంతా ముక్కలకంతా పట్టే విధంగా అలా ఉంచాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక 2 to 3 minutes మూత పెట్టేసి తర్వాత నేను లాస్ట్లో కసూరి మేతి యాడ్ చేశాను. అది యాడ్ చేయడం వల్ల దాని యొక్క టేస్ట్ మరింత బాగా పెరుగుతుంది. సో ఇది మనం చేసే రెగ్యులర్ స్టైల్లో చేసే పాలక్ పన్నీర్ కర్రీ. సో నేను చెప్పాను కదా ఇందాక వీడియోలో, ఇది మరింత టేస్టీగా రావాలంటే ఈ విధంగా చేయండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ గీ తీసుకొని, నెయ్యి తీసుకొని అందులో జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, అలాగే కొన్ని ఒక ఎండుమిర్చి, అలాగే కొంచెం అల్లం పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ 2, అలాగే కొంచెం కసూరి మేతి యాడ్ చేసి ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కర్రీ రెడీ చేసుకున్నాం కదా, అందులో ఇది యాడ్ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఇది మీరు ఎప్పుడూ ట్రై చేసిండరు. సో పాలక్ పన్నీరు డాబా స్టైల్లో కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో కమెంట్ చేయండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్, మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే Subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe friends. Thank you for watching my video. Thank you.